ఉప్పు మ్యాక్సిమం తగ్గించడానికి మార్గాలు రెండు ఉన్నాయి. ఒకటి, కూరల్లో మనం వేస్తున్న ఉప్పుని సగానికి సగం తగ్గించడం. మరొకటి, ఎక్కువ ఉప్పు వేసి వండటానికి అవకాశం ఉన్న కూరలను వదిలేయడం. ఎక్కువ ఉప్పు వేసి వండే అవకాశాలు ఉన్న కూరలు ఏమిటి అన్నప్పుడు, చింతపండు వాడితే ఉప్పు ఎక్కువ వేయాల్సి వస్తుంది. కూరలో చింతపండు పక్కన పెట్టేయండి, ఉప్పు కొంచెం వేసినా సరిపోతుంది. రెండవది, ఈ మాంసాహారాలు, చేపల కూరలు, మాంసాహారాలు, గుడ్లు ఈ వండేవాళ్ళు దాంట్లో చింతపండు వేయాలి, ఎక్కువ ఎక్కువ ఉప్పులు కారాలు వేయాల్సి ఉంటుంది. అలాంటివన్నీ పక్కన పెట్టేసాం అనుకోండి, దాని నుంచి కొంత దూరంగా వెళ్ళిపోయినట్టే. పెరుగన్నం తింటుంటాం, పెరుగన్నంలో ఉప్పు వేసుకుని తినే అలవాటు చాలామందికి ఉంటుంది. ఉప్పు ఎందుకు వేయాలి? పెరుగన్నం తినేటప్పుడు కొంచెం కూర నంచుకోవటానికి పెట్టుకోండి, కాస్త ఎక్కువ కూర తిన్నవాళ్ళు అవుతారు, ఆ ఉప్పుని పక్కన పెట్టేసిన వాళ్ళు అవుతారు. ఎలా కూరలో ఉప్పు తక్కువ వేసి వండుకున్నారు కదా. ఇలా ఈ జాగ్రత్త తీసుకోవడం ద్వారా మీరు బీపీని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోవచ్చు ఒకటి. అలాగే ఇక్కడ మరొకటి కూడా గమనిద్దాం. ఏమిటంటే, ఇటుపక్క ప్యాంక్రియాస్ ఉంది అనుకున్నాం, మరి జీర్ణకోశానికి ఇటుపక్క ఏముంది? లివర్ ఉంది. లివర్లో కూడా చాలా సమస్యలు వస్తూ ఉంటాయి మన కుటుంబాల్లో. చిన్నప్పటి రోజుల్లో పిల్లలకైతే, ఇప్పటికి కూడా పిల్లలకైతే కామెర్లు రావడం చూస్తాం కదా, పెద్దవాళ్ళం కాదు కానీ చిన్నపిల్లలు చాలామంది కామెర్లతో బాధపడటం చూస్తూ ఉంటాం. ఈ కామెర్లతో బాధపడే పరిస్థితి రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, హార్డ్ ఫుడ్స్ పిల్లలు తినకూడదు, సరిగ్గా నీళ్లు తాగేట్టు చూసుకోవాలను, ప్రధానమైంది మోషన్ ఫ్రీ ఉండేట్టు చూడాలండి. మోషన్ ఫ్రీగా లేకుండా క్రానిక్గా ఇబ్బంది అవుతున్నటువంటి చాలా సందర్భాల్లో ఈ లివర్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ హార్డ్ ఫుడ్స్ తినేటువంటి సందర్భాల్లో కూడా లివర్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలా జాగ్రత్త తీసుకుంటే పిల్లలకి కామెర్లు లేకుండా చూసుకోవచ్చు. అయితే పెద్దవాళ్ళకు వచ్చే సమస్య ఒకటి ఉంది, ప్రధానంగా స్త్రీలలో ఎక్కువ కనపడుతున్నటువంటి సమస్య ఒకటి ఉంది. అదేమిటంటే fatty liver. Fatty liver fatty liver అనగానే అమ్మో ఫ్యాటీ లివర్ సమస్య ఉంది, మందులు ఏం వాడాలి అని. ఫ్యాటీ లివర్ అంటే ఏంటి అని చూస్తే మనకు దానికి పరిష్కారం ఏంటో అర్థమైంది. ఫ్యాటీ లివర్ అంటే ఏమిటి అంటే, మనం తిన్న ఆహారంలో ఎనర్జీ లివర్ దగ్గరకు వచ్చే ఏ అవయవానికి ఎంత వెళ్ళవాలి వెళ్ళాలి అనేది డిసైడ్ అయ్యి డివైడ్ అయ్యి వెళ్ళిపోతుంది. ఆ డ్యూటీ అంతా లివరే చేస్తుంది. అయితే ఎప్పుడైనా ఆపద సమయంలో ఏదైనా అవసరం అవుతుందని లివర్ ఏం చేస్తుందంటే కొంత కొవ్వుని తనలో కూడా దాచుకుంటుంది. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు దాన్ని ఎనర్జీగా మార్చి అందిస్తుంది. గ్లూకోజ్ని గ్లైకోజిన్గా మార్చి అది స్టోర్ చేసుకుని ఉంటుంది అనమాట. ఇది కామన్ పద్ధతి. అయితే మనం అవసరానికి మించి కొవ్వు అందిస్తున్నాం అనుకోండి బాడీకి, కూరలో కాస్త నూనె ఎక్కువ వేస్తున్నాం అనుకోండి, లేదా ఏదో ఒక రూపంలో కొవ్వు లోపలికి ఎక్కువ వెళ్ళేట్టుగా చేస్తున్నాం అనుకోండి, అప్పుడు బాడీ దేనికి ఎంత అవసరమో అటు పంప లివర్ అటు పంపాలనే ప్రయత్నం చేస్తూ ఇంకా దేనికి అవసరం లేనప్పుడు ఎట్లా పొట్ట పొట్ట కింద పొరల్లో, చర్మ పొరల కింద ఉంచుతుంది, తొడల్లో ఉంచుతుంది, బ్యాక్ సీట్లో ఉంచుతుంది. ఇదంతా చేస్తూ కూడా ఏం చేస్తుందంటే శక్తికి మించిపోయినప్పుడు తనలోనే స్టోర్ చేసుకుంటుంది. అవసరానికి మించి తనలో స్టోర్ చేసుకున్నటువంటి సందర్భాన్ని ఏమంటామంటే ఫ్యాటీ లివర్ అంటామండి. ఫ్యాటీ లివర్ అంటే ఏంటి అనేది, ఎందుకు వస్తుంది అనేది అర్థమైంది కదా.
ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంటని ఆలోచించండి. అంటే ఎక్కువ ఎక్కువ ఎనర్జీ ఇచ్చేస్తే బాడీకి, దాన్ని ఖర్చు పెట్టకపోతే, అవసరానికి మించి ఇచ్చినప్పుడు సరేలే ఎప్పుడన్నా వాడుకుంటారేమో అని పొట్ట కిందో పిరుదుల్లోనో తొడల్లోనో దాస్తూ ఇంకా ఎక్కువ ఇస్తున్నారు అన్నప్పుడు లివర్లో దాచిపెట్టుకుంటుంది అది. అంటే మనం ఎక్కువ ఇవ్వద్దు, శరీరానికి ఎంత కావాలో అంతే ఇవ్వాలి, ఎక్కువ ఇవ్వటం వల్ల వచ్చిన నష్టం ఇది అని ఇప్పుడు తగ్గించడం మొదలెట్టేసేయండి. నెమ్మది నెమ్మదిగా అది పరిష్కారం వైపు వెళ్ళిపోతుంది. తగ్గించడానికి ఒక మంచి మార్గం ఏంటంటే, పాతదాన్ని బాడీలో ఉన్నదాన్ని ఖర్చు పెట్టడానికి ఏమో మార్నింగ్ ఒక గంట, ఈవినింగ్ ఒక గంట yoga చేసుకోవడం. ఓకేనా? శరీరం కదలాలి. మీరు ఎలాగో meditation చేస్తారు కాబట్టి నేను meditation గురించి అనడం లేదు, దాన్ని మంచిది అనుకున్నది చేయండి. కానీ బాడీ కదిలిట్టుగా yoga చేయండి, శరీరం కదలాలి, బ్లడ్ సర్క్యులేషన్ పెరగాలి, ఎనర్జీ ఖర్చు అవ్వాలి, దాని ద్వారా స్టోర్ అయిన కొవ్వు బయటికి వెళ్ళే పరిస్థితి రావాలి. రెండవది, కొత్తది లోపలికి స్టోర్ అవ్వకుండా ఏం చేయాలి అంటే, మార్నింగ్ పుదీనా కొత్తిమీర తులసి జ్యూస్ తీసుకోండి, ఈవినింగ్ టైంలో బూడిద గుమ్మడి జ్యూస్ తీసుకోండి. నైట్ ఫుడ్ అంటే ఓన్లీ ఫ్రూట్స్ అని పెట్టుకోండి. నెమ్మదిగా నెల పదిహేను రోజులు రెండు నెలలు అయ్యేసరికి ఫ్యాటీ లివర్ కరిగిపోతుంది. అంటే రెండు పూటల చెమటొచ్చేట్టుగా కష్టపడము, ఆహారంలో మార్పులు చేసుకోవటం అనేది లివర్ డిసీజ్ నుంచి మనం బయటపడటానికి మంచి మార్గం అవుతుంది. ఓకేనా? మజ్జిగ కూడా లివర్ సమస్యలలో మంచి పరిష్కారంగా ఉంటాయండి. ఓకే, ఈ జాగ్రత్త తీసుకోండి. అలాగే ఇక్కడ మరొక ఇష్యూ కూడా చూద్దాం. ఏమిటది అంటే,